అందరికీ నమస్కారం. నా పేరు తాడేపల్లి విజయకృష్ణ శర్మ, బ్రాహ్మణ యువ చైతన్య సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షుడిని. మరికొద్ది గంటల్లో ఎన్నికల ప్రచారం పర్వం ముగియనుంది. ఈ సందర్భంగా బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని మోసం చేస్తూ మభ్యపెట్టే విధంగా కులం పేరుతో ప్రచారం చేయకూడదని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఉన్నా కూడా కొంతమంది వ్యక్తులు మా బ్రాహ్మణ సోదరులు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద బ్రాహ్మణ సామాజిక వర్గం మోసపోకూడదనే ఉద్దేశంతో మీకు దానికి వివరణగా చెప్పదలుచుకోవడం కోసం చేసి చెప్తున్న మాటలు ఇవి. ఒక వ్యక్తి, ఒక సోదరుడు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలంగా పనిచేసి 2012లో మా పార్టీలోకి, వైఎస్ఆర్సీపీ పార్టీలోకి లేళ్ల అప్పిరెడ్డి గారి ద్వారా జాయిన్ అవ్వడం జరిగింది. ఆయనకి ఎంతో సముచిత స్థానం ఇస్తూ బ్రాహ్మణ అధ్యయన కమిటీ సభ్యుడిగా అప్పట్లో వేశారు. తర్వాత కమిటీ అనేది రద్దయింది. అయిపోయిన తర్వాత ఆ రద్దయినా కూడా ఆ పేరు మీద కొనసాగుతూ జనాల్ని మభ్యపెడుతూ ఇప్పటివరకు కొనసాగాడు. అతను ఈ రోజున పార్టీలో అతనికి ఏదో లబ్ధి చేకూరలేదనే ఉద్దేశంతో పోయి మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అది అతను పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన ఓటరు. ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దగ్గర చేరడం జరిగింది. వెళ్ళి రాష్ట్ర స్థాయి నుంచి కింద స్థాయికి వచ్చారు. కొన్ని అవాకులు చవాకులు చేస్తూ గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుండి అభ్యర్థిని, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని vidadala rajini గారికి మీద కొన్ని ఆరోపణలు చేశారు. అవన్నీ అవాస్తవాలు. వాస్తవంగా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారే. తెలుగుదేశంలో ఉన్న సోదరులు కూడా వాళ్ళ పార్టీ ఉంది కాబట్టి విమర్శలు చేశారు బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి. కానీ వాస్తవంగా బ్రాహ్మణ కార్పొరేషన్కి చంద్రబాబు గారు ఇచ్చిన నిధులు 271 కోట్లు మాత్రమే. దాంట్లో 500 కోట్లు ఇస్తారని మోసం చేశాడు ఆయన. దాని గురించి మన సోదరులు చెప్పడం జరిగింది. గుళ్ళు దేవాలయాల్లో దాడులు జరిగినాయని, ఏదో బ్రాహ్మణుల్ని మోసం చేశారని జగన్మోహన్ రెడ్డి, కాబట్టి అందరూ బ్రాహ్మణులందరూ వ్యతిరేకించాలి ఆ పార్టీకి, కాబట్టి తెలుగుదేశానికి సపోర్ట్ చేయాలని చెప్పారు. కుల ప్రాతిపదికన ప్రచారం చేయకూడదనే ఆలోచన జ్ఞానం కూడా వాళ్ళకి లేపడం చాలా బాధాకరమైన విషయం. బ్రాహ్మణ కార్పొరేషన్కి చంద్రబాబు గారు 217 కోట్లు మాత్రమే ఇచ్చారు. దాంట్లో 160 కోట్లు వీళ్ళు దిగమింగారు. బ్రాహ్మణ సోదరులకి చాలామందికి రాలేదు, లోన్లు పెట్టినా కూడా క్యాన్సిల్ అయినాయి. అవన్నీ మీ అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్ ద్వారా 781 కోట్లు ఇచ్చారు. అది కోవిడ్ టైంలో 2 ఏళ్ళు పోను, ఈ 3 సంవత్సరాల కాలం లోపు ఇచ్చిన మాటలవి. అదే చంద్రబాబు గారు ధూపదీప నైవేద్యాలు రద్దు చేశాడు. బ్రాహ్మణ సామాజిక వర్గానికి వంశపారంపర్య హక్కు రద్దు చేశాడు. అర్చకులకి ఏజ్ లిమిట్ పెట్టి మెడబట్టి బయటికి నెట్టిన రోజులవి.
ఒకసారి సమాజం గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందో తిరిగి ఇచ్చారు. చంద్రబాబు గారు దేవాలయాలు కూల్చిన ఘనత చంద్రబాబు గారిది. అది మభ్యపుట్టి మసి మారేడుగా చేసి వీళ్ళ స్వార్థ రాజకీయం కోసం బ్రాహ్మణులని తప్పుదోవ పట్టిస్తున్నాడే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు చెప్పడం జరుగుతుంది. బ్రాహ్మణ సోదరులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బ్రాహ్మణ సామాజిక వర్గానికి రాజకీయంగా ఎదగకుండా ఆపిన వాడు చంద్రబాబు గారే. బ్రాహ్మణ సామాజిక వర్గం ఎప్పుడు కూడా ఎవరిని దేహి అని అడుక్కునే స్థాయి లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వచ్చిన తర్వాత సామాజిక వర్గానికి రాజకీయంగా ప్రాధాన్యం ఇచ్చారు. ప్రతి ఒక్కడికి ఒక కార్పొరేషన్ నిధులు ఇవ్వలేదనే వంక చెప్పడం తప్పు. ఏ కార్పొరేషన్ కూడా ఆయన నిధులు ఇవ్వలేదు. అందరికీ సమానంగా మంచి సంక్షేమ పథకాలు ఇంటికి అందించారు. దాంట్లో మన వాళ్ళకి అందరికీ ఇళ్ళు వచ్చినాయి, చేయూత వచ్చింది, అమ్మఒడి వచ్చింది, పెన్షన్లు వచ్చినాయి. ఇవన్నీ వచ్చిన ఘనత, ఇచ్చిన ఘనత చంద్రబాబు కన్నా మూడింతలు ఎక్కువ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. చంద్రబాబు గారు కేవలం బ్రాహ్మణ కార్పొరేషన్లో 120 కోట్లు మాత్రమే మనకి ఇచ్చారని గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇట్లాంటి తల్లబుల్లి మాటలు నమ్మబాకండి. ఇవన్నీ ఊచల వెల్లులు. వాళ్ళ స్వార్థ రాజకీయం కోసం బురద జల్లటం అనేది చాలా దారుణమైన విషయం. సోదరులారా, ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ కమిషన్ ఆదేశాలతో కుల ప్రాతిపదికన చెప్పకూడదు, ఎలక్షన్లో ప్రచారం చేయకూడదని జ్ఞానం కూడా లేకపోతే చాలా బాధాకరం. ఇది మోసపోకూడదని ఓటర్లు, బ్రాహ్మణ ఓటర్లు మోసపోకూడదని, మోస మాటలు వినకూడదని ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. అది కేవలం దానికోసమే. బ్రాహ్మణ సోదరులందరికీ ఒక పిలుపిస్తున్నా, మన ఓటుకి రావట్లేదు అనే ఉద్దేశంతో అన్ని పార్టీలు మనం పక్కన పెడుతున్నాయి. సోదరులారా, ఉదయం తెల్లారేపాటికి ఓట్లన్నీ బ్రాహ్మణ సమాజం ఓట్లు 100కి 100% వేయాల్సిందిగా మీ అందరికీ సవినయంగా ప్రార్థిస్తున్నాను.